Hi friends, Aruna Moral Stories. Please subscribe and share and like.
ఒక మడుగులో కొన్ని చేపలు ఉండేవి. ఆ చేపలన్నీ చాలా సంతోషంగా ఐకమత్యంగా ఉండేవి. ఆ చేపలకి ఎలాంటి ప్రమాదం లేకపోవడంతో చాలా సంతోషంగా జీవిస్తున్నాయి. అలా సరదాగా ఉన్న చేపల చెరువులోకి ఒక కప్ప వచ్చింది. ఆ కప్పకి చాలా పొగరు ఎక్కువ. తాను నేలపైన నీటిలోనూ ఉండగలుగుతానని, చేపలకు ఆ అవకాశం లేదని మిడిసిపడేది. దాంతో వచ్చి రావడంతో చేపలతో తగువులాడడం మొదలుపెట్టింది. ఆ మడుగులో అన్నింటికంటే పెద్ద చేపలతోనే ఎక్కువగా పోట్లాడేది ఆ కప్ప. ఆ చేపలు తనను పట్టుకోవడానికి వస్తే దొరకకుండా ఒడ్డుపైకి గెంతి తప్పించుకునేది. ఎందుకంటే చేపలు నేలపైకి రావని దానికి తెలుసు. ఒకరోజు ఆ కప్ప ఒక పెద్ద చేపతో పోట్లాడి ఒడ్డుపైకి గెంతేసిందనమాట. అయితే దానికి ఎదురుగా ఒక పాము కనిపించింది. దానితో ఆ కప్పకి గుండె గుబేల్మందనమాట. అయితే మళ్ళీ మడుగులోకి దూకి ఒక రాయి కింద దాక్కుండిపోయింది. మడుగులో ఉన్న ఒక పెద్ద చేప దానిని గమనించింది. ఆ తర్వాత ఆ చేప దగ్గరికి వచ్చింది పాము. ఓ పెద్ద చేప, ఈ మడుగులో కప్ప ఎక్కడ ఉందో చెప్పగలవా అని అడిగింది. అప్పుడు పెద్ద చేప, అయ్యో సర్పమా, ఆ కప్ప ఇక్కడికి రానే రాలేదు అని అంది. దానికి ఆ పాము, అదేం కాదు, ఆ కప్ప మడుగులోకి దూకడం నేను చూశాను, నువ్వు గమనించలేదు కావచ్చు. ఒక్కసారి నా కోసం ఆ మడుగంతా తిరిగి చూస్తావా అని అంది పాము. అందుకు చేప ఒప్పుకుంది. ఆ మాటలు విన్న కప్పకి గుండె గుబేల్మంది. కప్ప పై ప్రాణాలు పైనే పోయాయి. చేప ఆ కప్పని చూసి కూడా చూడనట్లు ఉంది. తర్వాత పాము దగ్గరికి వెళ్ళి చేప ఇలా అంది, ఓ సర్పమా, మడుగంతా చూశాను, ఎక్కడా నాకు కప్ప కనిపించనే లేదు. చేప అలా చెప్పడంతో ఇక పాము చేసేదేమీ లేక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పాము వెళ్ళిపోవడం గమనించిన చేప నెమ్మదిగా బయటికి వచ్చింది. ఆ తర్వాత పెద్ద చేపతో, ఓ చేప, నువ్వు నన్ను గమనించి కూడా పాముకు ఎందుకు నా జాడ చెప్పలేదు? నీకు నా మీద కోపం లేదా? మీ చేపలతో పాటు నీతో కూడా నేను ఎప్పుడూ తగువులాడుతాను కదా, అలాంటి నాకు నువ్వు సాయం చేయడం ఏమిటి అని అడిగింది. అప్పుడు పెద్ద చేప, మిత్రమా, మనం ఒకే మడుగులో ఉంటున్న వాళ్ళం. మనలో మనకు ఎన్ని అభిప్రాయాలు ఉన్నా ఇతరుల నుంచి ఆపద వచ్చినప్పుడు మనమందరం ఒకటే అని అన్నది. దాంతో ఆ కప్ప పొగరు అణిగి చేపలతో సఖ్యంగా ఉండసాగింది. ఈ కథ నీతి: ఎంత పొగరుతో ఉన్న వారినైనా ప్రేమతో వారిని జయించవచ్చు. ఒక దట్టమైన అడవిలో పులి ఉండేది. ఆ పులికి తోడుగా ఉంటూ ఆ మాట ఈ మాట చెప్తూ పులి వదిలేసిన మాంసాన్ని తింటూ ఎప్పుడు వెన్నంటి ఉండేది ఒక నక్క. నక్క చెప్పే తీయని మాటలు వింటూ కాలక్షేపం చేసేది పులి. అసలే తెలివైంది, ఆ పైన మాటకారి అయిన నక్క ఎంతో వినయాన్ని నటిస్తూ పులిని పొగడ్తలతో ముంచుతూ తన పబ్బం గడుపుకునేది. ఏ కష్టం లేకుండా కోరిన మాంసం తింటూ పులి వెనకాలే తోకలా తిరుగుతూ ఉండేది. పులికి కూడా నక్క లేకుంటే ఏమీ తోచేది కాదు. పులికి ఆ రోజు నక్క కనిపించకపోతే ఏదో వెల్తిగా అనిపించేది. అలా వెతుక్కుంటూ కూడా నక్క దగ్గరికి వెళ్ళేది. తనని పులి వచ్చి వెంట తీసుకుపోవడం నక్కకి కాసింత గర్వంగా కూడా అనిపించేది. దీనిని ఆసరాగా తీసుకొని మిగతా జంతువుల దగ్గర పోజులు కొట్టేది నక్క. ఇది ఇలా ఉండగా నక్క బడాయికి బ్రేక్ పడుతూ కొంతకాలంగా పులికి ఎలుగుబంటితో స్నేహం కుదిరింది. ఒకానొక సంఘటనలో కలుసుకున్న పరిచయం వాటి మధ్య స్నేహాన్ని పెంచింది. దాంతో అవి రెండు కలిసిమెలిసి తిరగసాగాయి. నక్క కూడా ఎప్పటిలాగా తిరుగుతూ ఉన్నా మునుపటిలా ప్రాధాన్యం లభించలేదు. దానికి కారణం ఏమిటంటే నక్క యొక్క వినయాల కన్నా నిజాయితీగా నిష్కర్షగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడే ఎలుగుబంటి మాటలకే పులి అధిక ప్రాధాన్యత ఇవ్వసాగింది. తన మాటకు పులి విలువ ఇవ్వకపోవడంతో, తనతో మునుపటిలా స్నేహంగా ఉండకపోవడంతో నక్కకి చాలా బాధగా అనిపించింది. ఎలుగుబంటి మూలంగానే ఇలా జరుగుతుందనే కోపంతో క్రమంగా ఎలుగుబంటి పట్ల ద్వేషం పెంచుకుంది. ఎలాగైనా తన మాయమాటలతో వాటి రెండింటికి మధ్య చిచ్చు పెట్టి వాటి స్నేహాన్ని చెడగొట్టాలని ఆలోచించింది. అలా ఆలోచించిన నక్క ఒక నిర్ణయానికి వచ్చింది. ఒకరోజు ఉదయాన్నే తిన్నగా బయలుదేరి ఎలుగుబంటి నివాసానికి వెళ్ళింది. అప్పుడు కుందేలు ఎలుగుబంటి మాటలు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తున్నాయి. అప్పుడు ఎలుగుబంటి నక్కను ఇలా అంది. అంత పొద్దున్నే తనను వెతుక్కుంటూ వచ్చిన నక్కని చూసి మొదట్లో కాస్త ఆశ్చర్యపడినా, ఏంటి నక్క బావగారు ఇలా దారి తప్పి వచ్చినట్లున్నారు అంది ఎలుగుబంటి. దారి తప్పి రాలేదు బావగారు, దారి తెలిసే వచ్చాను. మన మిత్రుడైన పులిరాజుగారు పంపించారు. రాజుగారు పంపారా? ఇంత పొద్దున్నే నాతో అంత అవసరమేమిటి? ఇలా కబురు చేశారంటే ముఖ్యమైన పని అయి ఉంటుంది. త్వరగా వెళ్దామంటూ హుటాహుటీగా నడవబోయింది ఎలుగుబంటి. మరేం లేదు, రాజుగారు అర్జెంటుగా పని మీద పొరుగు అడవికి వెళ్తున్నారు. మరో 4 రోజులు మనం ఆయన గారి కోసం వెళ్లాల్సిన పని లేదంట. మీకు తోడుగా నన్ను వెళ్ళమన్నారు, అందుకే వచ్చాను అంటూ కొంత వినయాన్ని ప్రదర్శించింది నక్క. ఆ రోజంతా నక్క ఎలుగుబంటితోనే కబుర్లు చెప్తూ గడిపేసింది. ఆ రోజంతా పులి నక్క ఎలుగుబంటి కోసం ఎదురుచూస్తూ దిగులుగా పడుకుని ఉంది. మరునాడు పొద్దున్నే మెల్లమెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ పులి దగ్గరకు చేరింది నక్క.
నక్కని చూడగానే పులి కోపంతో, ఏంటోయ్ నిన్నంతా ఎక్కడికి వెళ్ళావు? నువ్వు రాలేదు, ఎలుగుబంటి రాలేదు, నిన్నంతా తెగ బోరు కొట్టింది అంది. అరే, నిన్న నాకు ఒంట్లో కాసింత నలతగా ఉంటే రాలేకపోయాను. మరి ఎలుగుబంటి బావగారికి ఏమైందో అంది ఏమీ ఎరగనట్లుగా నక్క. 2 క్షణాలు ఆగి మళ్ళీ, సరే రాజుగారు, నేనెళ్ళి విషయం ఏంటో కనుక్కొని వస్తాను అని చెప్పి వెళ్ళింది నక్క. నక్క అడవిలో అలా సరదాగా తిరిగి పులి దగ్గరకు వెళ్ళి సైలెంట్గా కూర్చుని ఉంది. ఏంటి నక్క, విషయం కనుక్కొని వస్తానని చెప్పి ఇలా వచ్చి సైలెంట్గా కూర్చున్నావు, ఏమిటి విషయం అని అడిగింది పులి. పులి మాటలకు నక్క తడబడినట్లు నటిస్తూ ఇలా అంది. అయ్యో రాజుగారు, నేను ఎలుగుబంటి బావగారు దగ్గరికి వెళ్ళి రాజుగారు మీరు నిన్న ఎందుకు రాలేదో కనుక్కొని రమ్మన్నారని నన్ను పంపారు అని చెప్పాను. దానికి ఎలుగుబంటి బావగారు కోపంగా, నేనేమైనా పులికి పనివాడినా ఏమిటి, ఎందుకు రావాలి అని నాతో ఎలుగుబంటి బావగారు అన్నారు అని వినయంగా చెప్పింది నక్క. అప్పుడు ఎలుగుబంటి మీద పులికి కోపమైతే రాలేదు. ఎందుకంటే ఎలుగుబంటి ఎప్పుడూ తన గురించి అలా మాట్లాడదు అని నమ్మకం పులికి. అయితే నక్కతో ఎలుగుబంటికి రమ్మని చెప్పి కబురు పంపింది. ఎలుగుబంటి పులిని చూడగానే నమస్కరించింది. అప్పుడు పులి కోపంగా ఎలుగుబంటితో ఇలా అంది. నిన్న నువ్వు ఎందుకు రాలేదోనని నక్కని పొద్దున పంపితే నువ్వు ఏం మాట్లాడావు అని అడిగింది పులి. దానికి ఎలుగుబంటి ఇలా సమాధానం ఇచ్చింది. అదేంటి రాజా అలా అంటారు? మీరు 4 రోజులు పక్క ఊరికి వెళ్తున్నారని నక్కను నాకు తోడుగా ఉండమని పంపారుగా. అయినా పొద్దున నక్కబావగారు నా దగ్గరికి రాలేదు అని ఉన్నది ఉన్నట్లు చెప్పింది ఎలుగుబంటి. అదేంటి, ఆ నక్క నీతో ఎందుకు అలా చెప్పింది అని కోపంగా అంది పులి. అదైతే నాకేమి తెలియదు రాజా, నక్క నాతో అలా మాట్లాడినప్పుడు నాతో పాటు కుందేలు కూడా ఉంది. మీరు నాకు కొంచెం సమయం ఇస్తే నక్కబావగారిని కుందేలును కూడా ఇక్కడికి రప్పిస్తాను అంది. ఎలుగుబంటి నక్కను కుందేలును కూడా అక్కడ సమావేశపరిచింది. ముందుగా కుందేలును నిన్న ఏమి జరిగింది అని అడిగింది పులి. కుందేలు జరిగింది జరిగినట్లు చెప్పింది. దాంతో పులి గర్జించి కోపంగా నక్కతో ఎందుకు ఇలా చేశావు అని అంది. అప్పుడు నక్క భయంతో పులి దగ్గర తన తప్పును ఒప్పుకుంది. అప్పుడు నక్క ఎలుగుబంటిని క్షమాపణ కోరింది. ఆ రోజు నుంచి ఎలుగుబంటి పులి మరింత స్నేహంగా ఉన్నారు. ఈ కథ నీతి: మనం నిజాయితీగా ఉంటే ఎదుటివారికి నమ్మకాన్ని ఇస్తుంది.